ఈరోజు రాష్ట్రంలో స్ఫూర్తిరహిత ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఏ విషయం తీసుకున్నా సరే, ఇటీవల ప్రభుత్వం ఆడుకుందాం ఆంధ్ర అని చెప్పేసి పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించి గ్రామ గ్రామాల్లో క్రీడా స్ఫూర్తిని నింపాలని చెప్పేసి ఒక కార్యక్రమం చేపట్టింది. క్రీడా స్ఫూర్తి నింపాలన్న ప్రభుత్వమే ఒక క్రీడాకారుడు, క్రికెట్ రంజీ కెప్టెన్ ఆనంద విహారీ ప్రభుత్వం గురించి విమర్శనాత్మకంగా మాట్లాడాడని చెప్పేసి, ఒక వైసీపీ నాయకుడి గురించి విమర్శనాత్మకంగా మాట్లాడారని అతని క్యాప్టెన్సీ నుంచి తొలగించాలని ఏ విధంగా ప్రయత్నం చేశారో, ఏ విధంగా కుట్ర పన్నారో అర్థమవుతా ఉంది. అంటే ఈ ప్రభుత్వానికి తను చెప్పే ఏ విషయంలో కూడా స్ఫూర్తి రహితంగా ఉంటుందని చెప్పేసి భావిస్తున్నాను. రైతులకి మేలు గురించి మాట్లాడతారు, దాంట్లో స్ఫూర్తి ఉండదు, కేవలం మాటలు. సామాజిక న్యాయం గురించి మాట్లాడతారు, దాంట్లో స్ఫూర్తి ఉండదు. కేవలం ఉపన్యాసాల కోసం లేకపోతే ఏదో స్క్రిప్ట్ రాసిస్తే దాన్ని చదవటం కోసమే కానీ దాంట్లో స్ఫూర్తి ఈ ప్రభుత్వం ఎక్కడా ఉండదు. మరి ఇటువంటి ప్రభుత్వాన్ని తొలగించాలని చెప్పేసి ప్రజలందరూ కూడా కృతనిశ్చయంతో ఉన్నారు. అందుకనే ఈరోజు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల నాయకత్వంలో మరి టీడీపీ జనసేన ప్రభుత్వాన్ని తీసుకురావాలని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆతృతతో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి తెలుగుదేశం జనసేన కార్యకర్తలు అందరూ కూడా ఈ ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని దీంట్లో తెలుగుదేశం జనసేన అభ్యర్థులు గెలిపించడానికి మరి కృతనిశ్చయంతో ఉన్నారని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. తప్పకుండా గన్నవరం నియోజకవర్గం కానివ్వండి, ఈ రాష్ట్రంలో అన్ని సమస్యలు, ప్రత్యేకంగా గన్నవరం నియోజకవర్గంలో వెంకట్రావు గారు, అదేవిధంగా దెందులూరు నియోజకవర్గంలో మరి ఇంకా అభ్యర్థిని నిర్ణయించే తెలుగుదేశం పార్టీ, ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని, మరి నూజివీడులో నన్ను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పేసి జిల్లాలో అందరూ తెలుగుదేశం, జిల్లాలోనే కాదు రాష్ట్రంలో, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఒక అరాచక పరిపాలన కొనసాగుతా ఉంది. ఈ అరాచక పాలన అరికట్టకపోతే సమాజంలోని బీసీ, ఎస్సీ, మైనార్టీల ప్రజల జీవితాలు దుర్భరమయ్యే పరిస్థితి ఉందని చెప్పేసి మనం చేస్తాం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని బలపరచాల్సింది కోరుతున్నాం.